Eye sight and vision improve చేసుకోవడానికి కొన్ని ఎక్సర్సైజెస్ చూపిస్తాను. మీరు ప్రాక్టీస్ చేయండి, మీ పిల్లలతో కూడా ప్రాక్టీస్ చేయించండి. ఫస్ట్ రైట్ అండ్ లెఫ్ట్ చూడడం చాలా స్లోగా, మళ్ళీ slowly center, close your eyes tightly. So మనకు అది ఏదైతే వస్తుందో అంత రిలాక్సింగ్గా కూడా ఉంటుంది ఐస్కి. మళ్ళీ రిలాక్స్, మళ్ళీ same open, same right left, right left. మళ్ళీ close your eyes tightly, relax, release, మళ్ళీ టైట్, రిలీజ్. ఇప్పుడు ఇది 5 రౌండ్స్ రిపీట్ చేసిన తర్వాత సేమ్ ఇది అప్ అండ్ డౌన్ డయాగ్నల్గా అప్ డౌన్, మళ్ళీ close your eyes tightly, relax, మళ్ళీ same left up down, close your eyes again tightly, relax. ఇవన్నీ 5 5 రౌండ్స్ ప్రాక్టీస్ చేయండి. ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి. స్క్రీన్ టైం ఎక్కువ అనిపించినప్పుడు, ఎక్కువ స్క్రీన్స్ చూస్తున్న రోజు కూడా ప్రాక్టీస్ this, మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.